అందరికీ నమస్కారం. PS voice ఛానల్కి స్వాగతం.
ఫ్రెండ్స్, ఒక కుర్రాడు తన చెల్లెలి పెళ్లి పత్రికను తీసుకొని ఒక పెద్ద బంగ్లా దగ్గరికి వచ్చి డోర్ కొడతాడు. కానీ లోపల నుంచి ఎటువంటి ప్రతిస్పందన రాలేదు. ఎవ్వరూ తలుపు తీయలేదు. కొంతసేపు వేచి ఉన్న తర్వాత అతను తలుపు నెట్టేసరికి అది తెరుచుకుంటుంది. దీన్ని బట్టి ఎవ్వరు కూడా తలుపుకు గడియ వెయ్యలేదు అని తెలుసుకొని లోపలికి మెల్లగా ప్రవేశించి అన్ని వైపులా చూస్తాడు. లోపల ఒక గదిలోకి వెళ్ళి చూసేసరికి ఒక మహిళ మంచంపై పడుకొని ఉంటుంది. ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆ మహిళ ఎప్పుడైతే వచ్చిన ఆ కుర్రవాణ్ణి చూస్తుందో ఆమె కళ్ళల్లో నుంచి కన్నీరు కారుతుంది. ఆమెను చూసిన అతడి కళ్ళల్లో కూడా కన్నీళ్లు తిరుగుతాయి. అసలు ఆ మహిళ ఎవరు? మంచంపై ఇంతటి దారుణమైన స్థితిలో ఉన్న ఆ మహిళను చూసి అతని కళ్ళల్లో కన్నీరు ఎందుకొచ్చింది? ఈ కథలో నిజం మొత్తం తెలుసుకోవాలంటే ఈ కథను చివరి వరకు వినాల్సిందే. ఇక కథలోకి వెళ్తే, ఈ కథ ఉత్తరప్రదేశ్లోని బక్షీపూర్ అనే గ్రామంలో ఒక చిన్న కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ కుటుంబంలో నలుగురు సభ్యులున్నారు. తల్లిదండ్రులు మరియు వారిద్దరు పిల్లలు. పిల్లల్లో పెద్ద కొడుకు అర్జున్, అతని చెల్లెళ్ళు పరి. అర్జున్ వయసు ఎనిమిది సంవత్సరాలు మరియు పరికి కేవలం మూడు సంవత్సరాలు. అర్జున్ తండ్రి సురేష్ ఒక రైతు. అతడు కుటుంబాన్ని పోషించేందుకు చాలా కష్టపడేవాడు. కుటుంబం సంతోషంగా ఉంది, అంతా బాగా సాగుతుంది అనుకుంటుండగా ఒకరోజు హఠాత్తుగా ఎవరి దిష్టి ఆ కుటుంబానికి తగిలిందో ఆ కుటుంబంలో ఆనందం కనిపించకుండా పోయింది. అర్జున్ తల్లి రాధ వేరే వ్యక్తితో కలిసి ఊరు విడిచి వెళ్ళిపోయింది. ఈ సంఘటన సురేష్పై తీవ్రమైన ప్రభావం చూపించింది మరియు అతను ఈ షాక్ను తట్టుకోలేకపోయాడు. క్రమంగా సురేష్ మద్యం సేవించటం ప్రారంభించాడు. అతని పరిస్థితి రోజురోజుకు క్షీణిస్తుంది. స్కూల్లో చదువుతున్న అర్జున్ తండ్రి పరిస్థితిని చూసి చాలా బాధపడ్డాడు. అతను తల్లి గురించి పదే పదే తన తండ్రిని అడిగేవాడు. నాన్న, అమ్మ ఎక్కడా? ఎక్కడికి వెళ్ళింది? ఎప్పుడు తిరిగి వస్తుంది? అయితే తన తల్లి ఇక ఎప్పటికీ తిరిగి రాదని సురేష్ ఎలా చెప్పగలడు? ఇలాగే మెల్లగా ఒక సంవత్సరం గడిచింది. ఇక ఏడాది తర్వాత ఈ కుటుంబంలో మరొక విషాదం నెలకొంది. అతిగా మద్యం సేవించటంతో సురేష్ తీవ్రమైన అస్వస్థతకు గురయ్యాడు. మంచి ఆరోగ్యవంతుడుగా ఉన్న సురేష్ అనారోగ్యం కారణంగా మరణించాడు. ఒక్క దెబ్బతో అర్జున్ మరియు అతని సోదరి పరి అనాథలయ్యారు. ఈ విషాద వార్త గ్రామ సర్పంచ్ అయిన రామ్ నారాయణకు తెలియగానే వెంటనే పంచాయతీని పెట్టించారు. అక్కడ అర్జున్ మరియు పరీల భవిష్యత్తు గురించి గ్రామస్తులతో చర్చించాడు. ఏ బంధువు లేదా ఇతర వ్యక్తులు ఈ పిల్లల బాధ్యతను తీసుకోవటానికి ముందుకు రాలేదు. ఎందుకంటే ఇప్పుడు అర్జున్ దగ్గర నివసించటానికి కేవలం ఒక చిన్న ఇల్లు ఉంది. ఆ ఇంట్లో అతను తన తండ్రితో పాటు నివసించేవాడు. అప్పుడు సర్పంచ్ ఊరి వాళ్లతో ఇలా చెప్పారు, ఇది మన ఊరికి సంబంధించిన విషయం. ఈ పిల్లల మంచి చెడ్డను మనమే చూసుకోవాలి. మనమందరం ఒక్కొక్క రోజు ఒక్కొక్కరం ఈ పిల్లలకు కావాల్సిన ఆహారము మరియు ఇతర అవసరాలను అందజేయాల్సి ఉంటుంది.
తద్వారా వారు ఎదిగి సమాజంలో వాళ్ళు తమ స్థానాన్ని ఏర్పరచుకుంటారు అనటంతో ఆ సర్పంచ్ మాటలతో అందరూ ఏకీభవిస్తూ అర్జున్కు తమ ఇరుగు పొరుగు వారు సహాయం చేయటానికి అంగీకరించారు. ఇప్పుడు అర్జున్కి ఒక రోజు ఒకరింటి నుంచి భోజనం వస్తే మరొక రోజు వేరొకరింటి నుంచి భోజనం వచ్చేది. అయితే దీంతో పాటు ఊరి ప్రజలందరూ అతనితో చిన్న చిన్న పనులను చేయించటం ప్రారంభించారు. అర్జున్ తన చదువును కొనసాగించాలని కోరికను వ్యక్తం చేసి పాఠశాలకి వెళ్ళటం గురించి మాట్లాడినప్పుడు ఊరి వాళ్ళు అతని మాటను తిరస్కరించి ఇలా చెప్పారు. అర్జున్, నీ చదువుకయ్యే ఖర్చును ఎవరు భరిస్తారు? ఇక్కడ నువ్వు తినటానికి తిండి మరియు ఉండటానికి స్థలం లభిస్తుంది. కాబట్టి అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇక్కడే పని చేసుకుంటూ హాయిగా జీవించు. గ్రామస్తుల ఈ ఆలోచనతో అర్జున్ మనసు పూర్తిగా విరిగిపోయింది. కానీ తనని మరియు తన సోదరి పరిని ఈ పరిస్థితి నుండి ఎలాగైనా బయటికి తీసుకొచ్చి తనకు మెరుగైన జీవితాన్ని అందించాలని అతను తన మనసులో నిర్ణయించుకున్నాడు. ఇలా ఒక సంవత్సరం గడిచిపోయింది. ఈ సమయంలో అర్జున్ ప్రాపంచిక వ్యవహారాల సత్యాన్ని బాగా అర్థం చేసుకున్నాడు. గ్రామస్తులు అతనిని కేవలం పని కోసం మాత్రమే ఉంచుకున్నారని, దానికి బదులుగా అతనికి ఆహార పదార్థాలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు పరికి ఐదు సంవత్సరాలు వచ్చాయి. అర్జున్ తన సోదరిని చదివించి ఆమెని మంచి వ్యక్తిగా చేయాలని కలలు కన్నాడు. అర్జున్ తన సోదరి పరి భవిష్యత్తు గురించి ఆందోళన చెందటం ప్రారంభించాడు. ఒకరోజు అతడు తన ఇరుగు పొరుగు వారితో మాట్లాడి, మీరు నాకు ఆహారం ఇచ్చి ఎంతో సహాయం చేస్తున్నారు. దయచేసి మా సోదరిని కూడా చదివించే అవకాశం ఇవ్వండి. నేను మీకోసం మరింత కష్టపడి పనిచేస్తాను. కానీ మీరు నా చెల్లెలికి చదువుకునే అవకాశం కల్పించాలి అని అభ్యర్థించాడు. కానీ ఇరుగు పొరుగు వాళ్ళు మాత్రం అతని అభ్యర్థనను తిరస్కరించారు. వాళ్ళు అతని సోదరి చదువుకోవటానికి అయ్యే ఖర్చు మేము భరించలేమని చెప్పేశారు. ఈ మాటలు విని అర్జున్ చాలా బాధపడ్డాడు. ఒకవేళ నేను ఇక్కడే ఉండిపోతే మా చెల్లెలి భవిష్యత్తు అంధకారమవుతుంది. అతడు ఇక్కడి నుంచి వెళ్ళి అతని కష్టార్జితంతో ఆమెకు మంచి జీవితాన్ని అందించాలి అనుకున్నాడు. అతను ఒక పెద్ద అడుగు వేయాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రాత్రి అర్జున్ నిశ్శబ్దంగా తన చెల్లెలు పరిని ఎత్తుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు. ఇంటి నుండి బయటికి వచ్చిన ఆ ఇద్దరు దగ్గరలోని రైల్వే స్టేషన్కి వెళ్ళి ఈ రైలు ఎక్కడికి వెళ్తుందో అని ఏమీ విచారించకుండగా అక్కడే ఉన్న మొదటి రైలు ఎక్కేశారు. అర్జున్కు తెలిసిందల్లా తను వేరే చోటుకి వెళ్ళి అక్కడ తన సోదరి అయిన పరి భవిష్యత్తును మెరుగుపరచటానికి అతడు కష్టపడి పనిచేయాలని నిర్ణయించుకున్నాడు. అతడు ట్రైన్లో కూర్చొని రేపటి మంచి గురించి మరియు అతని సోదరి భవిష్యత్తు గురించి కలలు కనటం మొదలుపెట్టాడు.
అర్జున్ తన సోదరి పరితో కలిసి మొదటిసారిగా ఒక పెద్ద నగరానికి చేరుకున్నాడు. రైలు దిగగానే చుట్టూ ఉన్న జనసందోహాన్ని చూసి అతడు ఆశ్చర్యపోయాడు. నగరంలోని సందడి, అందరూ తమ తమ పనుల్లో నిమగ్నమై ఉండటం, ఇవన్నీ అతనికి పూర్తిగా కొత్తగా కనిపించాయి. అంతమందిని ఒకేసారి చూడగానే అతని మనసులో కాస్త భయం వేసింది. కానీ ఇప్పుడు తన చెల్లెలి బాధ్యతను నిర్వర్తించాల్సి ఉంది అని అతను గుర్తు చేసుకున్నాడు. అప్పుడు పరి అమాయకంగా, అన్నయ్య నాకు ఆకలిగా ఉంది అనటంతో వాళ్ళు ఉదయం నుంచి ఏమీ తినలేదని, ఆకలితో ఉన్నారని సడన్గా అర్జున్ గ్రహించాడు. అతడు తన చెల్లికి భరోసానిస్తూ ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. పరి, నువ్విక్కడే కూర్చో, నేను నీ కోసం తినటానికి ఏదైనా ఏర్పాటు చేస్తాను అని అతడు అటూ ఇటూ చూస్తూ చుట్టూ చూశాడు. కానీ అతని దగ్గర డబ్బు లేదు. అక్కడ గుంపులో ఉన్న కొందరి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి సహాయం చేయమని అడిగాడు. కానీ అందరూ తమ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. ఎవ్వరూ అతన్ని పట్టించుకోలేదు. అర్జున్ అలసిపోయి అక్కడే పక్కన ఉన్న బెంచ్ మీద కాసేపు కూర్చున్నాడు. కానీ అతడు మనోధైర్యాన్ని వదులుకోలేదు. తన చెల్లెల వైపు చూస్తూ తనలో తాను ఇలా అనుకున్నాడు, నేను ఏదో ఒకటి చేయాలి, కానీ పరిని మాత్రం ఆకలితో ఉండనివ్వను అని అతను మళ్ళీ ధైర్యాన్ని కూడగట్టుకొని తన సోదరి ఆహారం కోసం కొంత డబ్బును సేకరించటానికి ప్రయత్నించటం ప్రారంభించాడు. తద్వారా అతను తన సోదరికి ఆహారం ఇవ్వగలడు అని భావించాడు. కానీ ఎవ్వరూ అతనికి డబ్బులు ఇవ్వటం లేదు. పైగా అతన్ని ఇలా అనటం మొదలుపెట్టారు, అడుక్కుంటున్నావా? అడుక్కోటానికి నీకు సిగ్గులేదా అంటూ కొందరు తిట్టి వెళ్ళగొడితే మరికొందరు బెదిరించి వెళ్ళగొట్టారు. ఈ మాటలన్నీ విన్న అర్జున్ తిరిగి వచ్చి తన సోదరి దగ్గర కూర్చున్నాడు. అప్పుడు స్టేషన్లో పనిచేస్తున్న ఒక వృద్ధురాలు వారిని చూస్తుంది. వాళ్ళ పరిస్థితిని చూసి ఆమెకు ఏదో అర్థమై వాళ్ళ దగ్గరికి వచ్చి, బాబు మీరెవరు? ఇక్కడికి ఎందుకొచ్చారు? మీ పేరెంట్స్ ఎక్కడున్నారు అని అర్జున్ని అడగటం మొదలు పెడుతుంది. అప్పుడు అర్జున్ తన కథనంతా ఆ వృద్ధ మహిళతో చెప్పి, అమ్మా, నా చెల్లెలు చాలా ఆకలితో ఉంది, మీ దగ్గర ఏదైనా పని ఉంటే నేను చేస్తాను, మా చెల్లెలికి తినటానికి ఏదైనా ఇవ్వండి అని అనటంతో ఆ వృద్ధురాలు అతనితో, పర్వాలేదు బాబు, నేను మీకు భోజనం ఏర్పాటు చేస్తాను, దాని గురించి మీరు చింతించొద్దండి, మీ జీవితం మంచిగా ఉండటానికి మిమ్మల్ని ఒక ప్రదేశానికి పంపిస్తాను అని చెప్పి దీని తర్వాత ఆ వృద్ధ మహిళ పక్కనే ఉన్న దుకాణానికి వెళ్ళి వారు తినటానికి కొంత ఆహారం తీసుకొస్తుంది. పిల్లలిద్దరినీ కూర్చోబెట్టి తినిపిస్తుంది. అర్జున్ మరియు అతని సోదరి సంతోషంగా భోజనం చేయటం మొదలుపెట్టారు. ఆనందంగా భోజనం చేస్తున్న ఇద్దరి పిల్లల్ని చూసి ఆ వృద్ధ మహిళ కళ్ళ నుండి కన్నీరు కారటం ప్రారంభించాయి. దీని తర్వాత ఆ వృద్ధ మహిళ అక్కడే నిలబడి కొంచెం సేపు తర్వాత అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళి ఒక చోటు నిలబడి తన ఫోన్ తీసి ఒక మహిళకు కాల్ చేస్తుంది. ఆమె ఫోన్ చేసిన మహిళ పేరు సాక్షి. ఆమె ఒక సామాజిక కార్యకర్త. ఆమె దగ్గర తగినంత డబ్బు ఉంది, కానీ వివాహం కాలేదు. ఆమె అలాంటి నిరుపేద పిల్లలను తన వెంట తీసుకెళ్లి ఆలనా పాలనా చూసుకుంటూ వాళ్ళని పోషించేది. ఇప్పుడు ఆ పిల్లల గురించి ఆ వృద్ధ మహిళ సాక్షితో చెబుతూ, మేడం, ఆ పిల్లలు చాలా బాధలో ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళను మీతో పాటే తీసుకెళ్ళి మీ దగ్గర ఉంచుకోండి అని చెప్పింది. నిజానికి సాక్షి ఆ వృద్ధురాలితో, మీకు ఎక్కడైనా నిస్సహాయమైన పిల్లలు కనబడితే నా దగ్గరికి తీసుకురండి, నేను వాళ్ళను బాగా చూసుకుంటాను అని చెప్పింది. కొంతసేపటికి సాక్షి మేడం కూడా అక్కడికి చేరుకొని ఆ ఇద్దరు పిల్లల్ని తనతో పాటు తీసుకెళ్ళింది. ఇప్పుడు అర్జున్ మనసులో చాలా ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే అతను నగరాల గురించి చాలా విన్నాడు. దాని కారణంగా అతని గుండె కాస్త ఉద్వేగానికి లోనవుతుంది. అందుకే సాక్షి మేడంతో, మేడం, మాకు ఏదైనా హాని జరుగుతుందా? ఇది విన్న సాక్షి మేడం నవ్వటం ప్రారంభించి, బాబు, అలాంటిదేమీ జరగదు. నీలాంటి పిల్లలను నేను నా ఇంట్లో ఉంచుకొని వాళ్ళని బాగా చదివించుకుంటాను. ఇది విన్ని అర్జున్కు కొంత ఊరట కలుగుతుంది. ఆ తర్వాత సాక్షి మేడం వాళ్ళని తన ఇంటికి తీసుకొని వెళ్తుంది. అక్కడ ఆ మహిళ ఇంట్లో వారిలాగే ఇంకా పది నుంచి పన్నెండు మంది పిల్లల దాకా ఉన్నారు. వారిని ఆమె తన వద్ద ఉంచుకొని బాగా చూసుకునేది. ఇప్పుడు సాక్షి మేడం అర్జున్ని మరియు అతని సోదరిని తన వద్ద ఉంచుకోవటం ప్రారంభించింది. అక్కడ వారిద్దరికి చదివించటం మొదలుపెట్టింది. కానీ అర్జున్ చదువుకోవటానికి తిరస్కరించి ఇలా చెబుతాడు, మేడం, ఈ చదువులు నా తలలోకి ఎక్కటం లేదు. బాబు, ఇలా ఎందుకు అంటున్నావు అని సాక్షి మేడం అడగ్గా అప్పుడు అతడు ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. మేడం, నేను జీవితంలో చాలా బాధపడ్డాను మరియు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్న తర్వాత నాకు చదువు పైన అసలు ఆసక్తి లేదు. ఎందుకంటే నేను ప్రపంచాన్ని అర్థం చేసుకున్నాను. మన దగ్గర డబ్బు ఉంటే మన దగ్గర అన్నీ ఉన్నట్టే. ఒకవేళ మన దగ్గర డబ్బులు లేకపోతే మన దగ్గర ఏమీ లేనట్టే అని చెప్పటంతో అప్పుడు సాక్షి మేడం అతనికి అర్థమయ్యేటట్టుగా వివరిస్తూ, అలా కాదు బాబు, డబ్బుంటేనే అన్నీ ఉన్నట్టు కాదు. నాకు చాలా ఆస్తి ఉంది, కానీ నాకు ఆ డబ్బంటే అస్సలు ఇష్టం లేదు. నేను ఇతరులకు సేవ చేయాలని భావిస్తున్నాను మరియు నేను అదే పని చేస్తున్నాను. కానీ అర్జున్కి ఒక్క విషయం కూడా అర్థం కాలేదు మరియు అతను ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. మేడం, మీరు నా చెల్లికి చదువు చెప్పిస్తే మీరు నన్ను చదివించినట్టే అని భావించి చాలా సంతోషపడతాను. ఒకవేళ నా చెల్లెలు బాగా చదువుకొని రాణిస్తే నేను మీకెప్పుడూ రుణపడి ఉంటాను. దానికి ప్రతిఫలంగా కావాలంటే మీరు నాతో పని చేయించుకోవచ్చు. ఈ మాట విన్న సాక్షి మేడం ఒక్కసారిగా నవ్వటం మొదలుపెట్టి వెంటనే ఆ చిన్న పిల్లవాణ్ణి కౌగిలించుకొని ఆవిడ ఇలా చెప్పింది, బాబు, నీకు చదవటం రాయటం ఇష్టం లేకపోయినా పర్వాలేదు, కొంచెమైనా నీకు చదవటం వస్తే నువ్వు చిన్న చిన్న లెక్కలు చెయ్యగలవు. అలాగే నీ జీవితాన్ని సఫలం చేసుకోవచ్చు. నీ మనసుకు ఏది నచ్చితే అది నువ్వు చెయ్యొచ్చు. నాకు నీతో పని చేయించుకునే అవసరం ఏమాత్రం లేదు. దీని తర్వాత అర్జున్ అక్కడే ఉండేవాడు. సాక్షి మేడం పనుల్లో ఆమెకు సహాయం చేస్తూ ఉండేవాడు. చాలాసార్లు సాక్షి మేడం అతన్ని పనులు చెయ్యొద్దు అని అనేది. దానికి అర్జున్, మేడం మేమిక్కడ తింటున్నాం కాబట్టి ఏదో ఒక పని చెయ్యాలి అని అనేవాడు. అలా కాకుండా ఇక్కడ తినుకుంటూ ఊరికే కూర్చొని ఏ పని చెయ్యకపోతే నాకు నచ్చదు మరియు అది మంచిది కూడా కాదు అనేవాడు. ఒక వ్యక్తి ఎంత పని చేయగలడో అంత పని చెయ్యాలి. ఇతను చెప్పే మాటలు విన్న సాక్షి మేడం ఇతను జీవితం గురించి బాగా చదివాడు, అనుభవించాడు కూడా అని అర్థం చేసుకుంటుంది. మెల్లగా కాలం గడుస్తూ వచ్చింది. అర్జున్ చెల్లెలు పరి స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసుకొని మంచి మార్కులతో ఇంటర్ కూడా పూర్తి చేసింది. అప్పుడు పరి తన అన్నయ్యతో, అన్నయ్య, నేను ఇంటర్మీడియట్లో మంచి మార్కులతో పాస్ అయ్యాను, ఇక ముందు ఏం చెయ్యాలో మీరే చెప్పండి అని అడిగింది. అర్జున్ చెల్లెలితో, నీకు ఏది నచ్చితే అదే చెయ్యి, నాకేమీ అడగాల్సిన అవసరం లేదు. అప్పుడే పరి తన అన్నయ్యతో, మీరే నా జీవితం బాగు చేశారు, మీకే నా జీవితంపై అధికారం ఉంది. అదే సమయంలో అక్కడికి వచ్చిన సాక్షి మేడంని అర్జున్, మేడం, నా చెల్లెలికి తర్వాత ఏం చెయ్యాలో చెప్పండి అన్నాడు. సాక్షి మేడం కొంతసేపు ఆలోచించి, నువ్వు డాక్టర్ అవ్వాలి తల్లి, నువ్వు ఒక మంచి డాక్టర్ అయితే సమాజానికి ఇంకా సేవ చేయగలవు, నువ్వు జీవితాన్ని ఒక సన్మార్గంలో నడపగలవు. దీని తర్వాత అర్జున్ చెల్లెలు డాక్టర్ చదవటానికి సిద్ధమవుతుంది. సాక్షి మేడం ఆ అమ్మాయిని డాక్టర్ చేయటానికి వేరే ఊరు పంపిస్తుంది. ఎందుకంటే డాక్టర్ చదవటానికి అవసరమయ్యే కళాశాలలు ఆ ఊర్లో లేవు. సాక్షి మేడం అర్జున్తో, నువ్వు నీ చెల్లెలతో పాటు వెళ్ళి ఆమెను చూసుకోవాల్సి ఉంటుంది. మీ చెల్లెల చదువుకు ఎంతైతే డబ్బు అవసరమవుతుందో ఆ డబ్బును నేను ఇక్కడి నుంచి పంపిస్తాను. నువ్వు అక్కడ నీ చెల్లెలికి మంచి చదువు చెప్పించి డాక్టర్ని చెయ్యి అంటుంది. ఎక్కడైతే సాక్షి మేడం తన చెల్లెలికి డాక్టర్ చదువు కోసం అడ్మిషన్ తీసుకుందో అర్జున్ తన చెల్లెల్ని తీసుకుని ఆ ఊరు వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళాక సాక్షి మేడం మా కోసం చాలా చేశారు, ఇక ఆమెను ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటాడు అర్జున్. ఇప్పుడు అతడికి ఇరవై మూడు సంవత్సరాలు వచ్చాయి. స్వయంగా తానే చెల్లెలు చదువు కోసం ఎంత డబ్బైతే అవసరం ఉంటుందో ఆ డబ్బును సంపాదించటానికి సిద్ధమవుతాడు. అర్జున్ బాగా కష్టపడి పనిచేసి తన చెల్లెల్ని కాలేజీకి పంపిస్తూ ఆమెను ఒక విజయవంతమైన డాక్టర్గా తీర్చిదిద్దుతాడు. ఆమె డాక్టర్ అయ్యాక, అన్నయ్య ఇక ముందు ఏం చెయ్యాలి అని అడుగుతుంది. అర్జున్ చెల్లెలి వైపు చూస్తూ, ఇక నువ్వు చెయ్యాల్సిందేమీ లేదు, నేను నీకు పెళ్లి చేస్తాను, అప్పుడే నా బాధ్యత పూర్తవుతుంది అని సమాధానం చెప్తాడు. ఇది విని అతని చెల్లెలు సిగ్గుపడుతూ వేరే గదిలోకి వెళ్ళిపోతుంది. అర్జున్ బాగా కష్టపడి ఒక చిన్న వ్యాపారి అయ్యాడు. తను సొంతంగా ఒక ఇల్లు కూడా కొనుక్కున్నాడు. అర్జున్ తన చెల్లెలికి ఒక మంచి వరుణ్ణి వెతుకుతాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటాడు.
పెళ్లి కోసం పెళ్లి కార్డులను ముద్రించటానికి షాప్కి వెళ్తాడు. అక్కడ వాళ్ళు అతని తల్లిదండ్రుల పేరు అడుగుతారు. ఉన్నట్టుండి అతడికి తన తల్లిదండ్రుల పేర్లు అడిగేసరికి అతనికి వెంటనే సాక్షి మేడం గుర్తొస్తుంది. ఎందుకంటే వాళ్ళ జీవితం ఈరోజు విజయవంతంగా ఉందంటే దానికి ముఖ్య కారణం సాక్షి మేడం. ఆమెకు తల్లికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇస్తున్నారు. ఒకవేళ సాక్షి మేడం లేకపోతే తన చెల్లెలు ఈరోజు డాక్టర్ చదివి ఉండేది కాదు. కార్డుపై తల్లిదండ్రుల స్థానంలో సాక్షి మేడం పేరు రాయిస్తాడు. కార్డులు ముద్రించటం పూర్తయిన తర్వాత వాటిని తీసుకొని నేరుగా సాక్షి మేడం ఇంటికి వెళ్తాడు. సాక్షి మేడం ఇంటికి వెళ్ళటానికి తనకి నాలుగు నుంచి ఐదు గంటల సమయం పట్టింది. తన జీవితం ఎక్కడైతే మొదలయ్యిందో ఆ ఇంటి ముంగిట్లో చేరాడు. అక్కడికి వెళ్ళాక ఆ భవనం తలుపు తడతాడు. కానీ లోపల నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఎవరూ తలుపు తీయలేదు. కొంతసేపటికి అర్జున్ తలుపును నెట్టి లోపలికి వెళ్తాడు. ఇంటి లోపల చుట్టూ చూసి ఒక గది దగ్గరికి వెళ్ళగా ఆ గదిలో ఒక మంచంపై సాక్షి మేడం దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటుంది. వచ్చిన వ్యక్తి ఎవరా అని సాక్షి మేడం చూసి అర్జున్ నువ్వా అని గుర్తుపట్టి ఒక్కసారిగా కంట్లో నుంచి కన్నీరు కారుస్తుంది. సాక్షి మేడం పరిస్థితిని చూసి అర్జున్ కూడా కన్నీరు కారుస్తాడు. అతను ఒక్కసారిగా ఆమె దగ్గరకు వెళ్ళి, మేడం మీ పరిస్థితి ఏంటి ఇలా తయారయ్యింది, ఏం జరిగింది అని అడుగుతాడు. సాక్షి మేడం కన్నీటిని తుడుచుకుంటూ, చూడు నాయనా, నాది వదిలేసేయ్, మీది చెప్పండి, మీ చెల్లెలు ఎలా ఉంది, డాక్టర్ అయ్యిందా లేదా? నువ్వు వెళ్ళినప్పటి నుంచి నా దగ్గర నుంచి డబ్బు తీసుకోలేదు, నన్ను కలవటానికి కూడా రాలేదు. అర్జున్ సాక్షి మేడంకి నమస్కరిస్తూ, మేడం నన్ను క్షమించండి, మిమ్మల్ని కలవటానికి రాలేకపోయాను, నాతో పెద్ద తప్పైపోయింది. కానీ నాకు విషయం చెప్పండి, నన్ను చూడగానే మీరెందుకు ఏడ్చారు, మీకేమయ్యింది, మీ ఆరోగ్యం ఎందుకింత క్షీణించింది? ఆ తర్వాత సాక్షి మేడం తడబడుతూ తన బాధనంతా చెప్పటం మొదలుపెట్టింది. బాబు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక ఐదు సంవత్సరాల తర్వాత అకస్మాత్తుగా నేను రోడ్డు ప్రమాదానికి గురయ్యాను. దాని కారణంగా నా దిగువ భాగం పూర్తిగా స్తంభించిపోయింది. ఇప్పుడు నేను పక్షవాతానికి గురయ్యాను. నేను పక్షవాతానికి గురై అక్కడ ఇక్కడ చాలామంది వైద్యులకు చూపించాను. కానీ ఇప్పుడు దీన్ని నయం చేయలేమని, మీరు ఇలాగే జీవితాంతం బతకాల్సి వస్తుందని డాక్టర్ గారు చెప్పారు. నేను పెంచిన పిల్లలందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎవ్వరూ నా వద్దకు తిరిగి రాలేదు. నా దగ్గర డబ్బుంది. డబ్బు తీసుకొని కూడా నన్నెవరూ బాగా చూసుకోవటం లేదు. నిన్ను చూడగానే ఒక్కసారిగా నా మనసంతా చలించిపోయింది. అందుకే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇలా చెబుతూ సాక్షి మేడం మరొక్కసారి కన్నీళ్లు పెట్టుకుంది. దీని తర్వాత అర్జున్ ఆమెను ఓదార్చటానికి ప్రయత్నిస్తూ, మేడం, మీకు సేవ చేసేవారు ఎవ్వరూ లేరని మీరెలా అనుకుంటారు? నేను మీ వాణ్ణి మరియు నేను మీకోసం సేవ చేస్తాను.
నేను నా చెల్లి పెళ్లి కోసం కొన్ని కార్డులను తెచ్చాను. ఆ కార్డులలో మీకు నచ్చిన ఒక కార్డుని ఎంపిక చేసిస్తే అందులో మా అమ్మ పేరుకు బదులుగా మీ పేరు రాయాలని నేను కోరుకుంటున్నాను. ఈ మధ్య నేను మీ నెంబర్కు చాలాసార్లు కాల్ చేయడానికి ప్రయత్నించాను, కానీ మీ నెంబర్ తగలటం లేదు. ఈ కారణంగా నాకు ఈరోజు టైం దొరికింది, అందుకే నేను మీ దగ్గరికి వచ్చాను. ఇక మీరు దేని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మా చెల్లి పెళ్ళి ఇక్కడే ఈ ఇంట్లోనే జరుగుతుంది. మీ మంచి చెడు నేను చూసుకుంటాను. ఆ తర్వాత అర్జున్ తన చెల్లెల్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చి సాక్షి మేడం ముందు చాలా అంగరంగ వైభవంగా ఆమెకి ఇక్కడ వివాహం చేస్తాడు. సాక్షి మేడం తల్లిగా తన యొక్క విధిని నిర్వర్తించింది. నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సంతోషంగా ఉండమని పరిని దీవించింది. పరికి పెళ్ళైపోయింది. పెళ్ళైపోయాక పరి తన భర్త ఇంటికి వెళ్ళి తన జీవితాన్ని చక్కగా గడపటం ప్రారంభిస్తుంది. అర్జున్కి ఇంకా పెళ్లి కాలేదు. దీని తర్వాత ఒకరోజు పరి అక్కడికి వచ్చినప్పుడు ఆమె సాక్షి మేడంతో ఇలా చెప్పటం మొదలుపెట్టింది. మేడం, నేను కూడా మా వదినను చూడాలనుకుంటున్నాను, కానీ అన్నయ్య మాత్రం ఈ మాటను అంగీకరించటం లేదు. నిజానికి పరి తన అన్నయ్యను పెళ్లి చేసుకోమని చాలాసార్లు చెప్పింది. కానీ అర్జున్ తన చెల్లెలి సంతోషం కోసం పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే అతను ఇలా ఆలోచించి ఆగిపోయాడు. నాకు కాబోయే భార్య ఎలా ఉంటుందో, ఆమె నా కుటుంబాన్ని అర్థం చేసుకుంటుందో లేదో, నా చెల్లెలితో తప్పుగా ప్రవర్తించటం ప్రారంభించవచ్చు. ఈ కారణంగా అతను పెళ్లి చేసుకోలేదు. కాబట్టి పరి సాక్షి మేడంతో, మేడం, కనీసం మీరైనా అన్నయ్యకు అర్థమయ్యేటట్టు చెప్పండి, నేను నాకు కాబోయే వదినను చూడాలనుకుంటున్నాను అనటంతో సాక్షి మేడం, బాబు అర్జున్, చెల్లి చెప్పింది నిజమే, నువ్వు పెళ్లి చేసుకో అని చెప్పటంతో అప్పుడు అర్జున్, అమ్మా మీరు చెప్పింది నిజమే, కానీ ఇప్పుడు నాకు ఎక్కువ వయసుంది, ఈ వయసులో నాకు అమ్మాయిని ఎవరిస్తారు? అర్జున్ నోటి నుంచి ఈ మాట విన్న తర్వాత పరి ఆశ్చర్యంతో, అన్నయ్య నువ్వు ఈ విషయం గురించి కంగారు పడకు, నేను ఆల్రెడీ నీ కోసం ఒక మంచి అమ్మాయిని సెలెక్ట్ చేశాను, నీ పర్మిషన్ పెండింగ్లో ఉంది, నువ్వు అనుమతిస్తే వెంటనే నీకు పెళ్లి చేస్తాను. దీని తర్వాత అర్జున్, పరి నువ్వు చెప్పేది బాగానే ఉంది, కానీ నువ్వు ఆ అమ్మాయితో ముందే ఈ విషయం గురించి స్పష్టంగా చెప్పు. అదేంటంటే నాకు ఒక తల్లి ఉందని మరియు ఆమెను జీవితాంతం జాగ్రత్తగా చూసుకోవాలి, కానీ పెళ్ళయ్యాక తను ఏమైనా పిచ్చి వేషాలు వేస్తే నేను చూస్తూ ఊరుకోను. దీని తర్వాత పరి, అన్నయ్య మీరు దీని గురించి చింతించకండి, నేను ఆమెతో మన గురించి అన్ని విషయాలు చెప్పేశాను మరియు తను అన్నిటికీ అంగీకరించింది. ఆ తర్వాత పరి తన సోదరుడికి వివాహం జరిపిస్తుంది. వివాహం చేశాక ఒక కొత్త వధువు ఇంట్లోకి వస్తుంది. ఆమె సాక్షి మేడంను బాగా చూసుకుంటుంది మరియు కుటుంబంతో సంతోషంగా జీవిస్తుంది. కాబట్టి స్నేహితులారా, ఇది చిన్నతనంలో అనాథగా మారిన ఒక కుర్రాడి కథ.
కానీ పెద్దయ్యాక అతను తన జీవితాన్ని మెరుగుపరుచుకోవటంతో పాటు తన సోదరిని కూడా మంచి స్థితిలోకి తీసుకొచ్చాడు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు అర్జున్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? అలాగే పరి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? సాక్షి మేడం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏదేమైనప్పటికీ మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.